మహారాష్ట్ర లో కురుస్తున్న భారీ వర్షాల వల్ల భద్రాచలంలో వరద అనేది భారీగా పెరిగి 3వ ప్రమాద హెచ్చరికను జారీ చేసిన కారణంగా యానాంకు ఈ వరద ప్రభావం ఎక్కువగా ఉంటుందని యానాం ప్రాంతీయ పరిపాలనా అధికారి కార్యాలయంలో వరదపై సమీక్ష సమావేశంలో పాల్గొన్న పుదుచ్చేరి ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాది కృష్ణారావు. ఈ సమావేశంలో యానాం ప్రాంతీయ పరిపాలనా అధికారి ఆర్ మునిస్వామి, ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్, పీడబ్ల్యూడి, మున్సిపాలిటీ, విద్యుత్ శాఖ మరియు హెల్త్ డిపార్ట్మెంట్ వారు ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉంటూ ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉండాలని, ముంపుకు గురయ్యే ప్రాంతాల్లో ఎక్కడికి అక్కడ ఇసుక బస్తాలు ఏర్పాటు చేయాలని, స్క్రూ గేజులు లీక్ అవ్వకుండా అధికారులు అప్రమత్తంగా ఉండాలని కోరారు. వరద వలన యానాంలో నీరు ఎక్కడికి అక్కడ నిలువ ఉంటుంది. దీనివల్ల ప్రజలు అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంటుంది. నీరు నిల్వ ఉండే చోట మున్సిపాలిటీ వారు బ్లీచింగ్ చల్లాలని, వరద ఎక్కువగా ఉండటం వలన మత్స్యకారులు ఎవరూ వేటకు వెళ్లకూడదని పుదుచ్చేరి ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాది కృష్ణారావు తెలిపారు.
ரெயின்ஃபால் வந்து இங்கே ரீச் ஆகிறதுக்கு 42 ஹவர்ஸ் ஆகுது சார். அப்போ பார்க்கும்போது எக்ஸ்பெக்ட் டு நைட், இன்னும் நைட்லேருந்து நம்ம எக்ஸ்பெக்ட் பண்ணலாம் சார், நம்மளோட வாட்டர் லெவல்லாம் இன்க்ரீஸ் ஆகும் சார். ஆல்ரெடி நம்ம பாயிண்ட் அவுட் பண்ணிட்டோம் சார். லோ லையிங் ஏரியாஸ்லாம் ஐடென்டிஃபை பண்ணியிருக்கோம். ரெவன்யூ ஐடென்டிஃபை பண்ணிருக்காங்க, பிடபிள்யூ ஐடென்டிஃபை பண்ணியிருக்காங்க. எப்போ சாண்ட் பேக் சார். இப்போதைக்கு நம்ம பீச் எதுவும் வராமல் இருக்கிறது சாண்ட் பேக். ஆல்ரெடி நம்ம வந்து NH 216ல சாண்ட் பேக் போட்டாச்சு சார்.
లాస్ట్ 24th నుంచి downfall again 14,72,000 last, இப்போ 16 வந்தாச்சு. Suppose is again is another 4 lakhs release water, அப்போ என்ன பண்ணது? அதுக்கு தேவை இருக்க மாதிரி
sir, in case of canteens, மேட்ராக்ஸ் அது கிடையாது சார். சார், எனி எமர்ஜென்சியில் டெலிகேட் சொல்லியிருக்கோம் சார். அவங்க ஸ்கூல்ஸ்லாம் வந்து நம்ம திறந்து வைக்கிற மாதிரி.
ஒன்றும் செய்ய முடியல. 20 லேக்ஸ் தாண்டி போயிடுச்சு. 20 லேக்ஸ் தாண்டி போயிட்டுக்கு அப்புறம் நம்ம கண்ட்ரோல் பண்ண முடியாது. இப்போ முன்னாடி எவ்ரி இயர் கூட எங்களை இது சம்மர் டைம்లో you call for the tender. ஒரு இயர் டெண்டர் கால் for work order கொடுக்க வேணாம். இப்போ தேவை இருக்க டைம்ல ஒர்க் ஆர்டர் கொடுத்துட்டு சப்ளை. இது வந்ததுக்கு அப்புறம் பண்ணது முன்னாடியே பண்ணுங்க, முன்னாடியே பண்ணுங்க.
அதெல்லாம் இருக்குது சார், ப்ராப்ளமாக இருக்குது சார்.
ஃபார்மர்ஸ், ஃப்ளட் இது ரெண்டு ఇప్పుడు ప్రాబ్లం. எத்தனை டைம் சொன்னா ப்ராப்ளம் சொல்லிட்டே இருக்காரு. வித்தின் டைம்ல அந்த சம்மர் டைம்ல கெனால்ஸ் கிளீனிங், ஃப்ளட்டுக்கு சாண்ட் பேக்ஸா ரிப்பேர்ஸா అన్నది மேக்குள்ள நம்ம பண்ணியாச்சுன்னா இந்த June any time is flood. எப்போனா ஃப்ளட் வந்ததுக்கு வாய்ப்பு இருக்குது. அதுக்கப்புறம் நமக்கு ஜென்ரேட்டர்ஸ் தேவை இருக்குது. அதெல்லாம் முதல்ல ரெடி பண்ணுங்க, ரெடி பண்ணுங்க. எல்லாம் ரெடி ரெடி ரெடின்னு சொன்னா இன்னைக்கு என்ன, இன்னைக்கு இருக்க வாட்டருக்கு இங்கே ரெடி பண்ணியாச்சு. Suddenly is another 4 lakhs is release, அப்போ என்ன பண்ணுவாரு?
5000, 6000 sand bags పెట్టుకోవాలి సార్.
5000, 6000 కదా, ఇంకా ఎక్కువ ఉండాలి, పెట్టుకోండి. శాండ్ బ్యాగ్స్ ఉంటే సరిపోదు కదా భాస్కర్?
సార్, రైజ్
శాండ్ బ్యాగ్స్ చేయలేరు కదా.
ఒక పాయింట్ కాదు.
ఇది ఎలక్ట్రిసిటీ ఇన్వాల్వ్డ్.
ఎలక్ట్రిసిటీ మీరు డ్రైన్స్, మున్సిపాలిటీ ఆల్ డ్రైన్స్ అయితే మీరు టైడల్లా క్లోజ్ చేశారు. ఎక్కడికి వెళ్ళి వాటర్ ఆగుతుంది? క్వారీ ఇందులో అవుతుంది, వాటర్ పెరిగిపోయింది, మన రివర్స్ లో ఇది అవుతుంది. రివర్స్ లో అక్కడ మీరు మళ్ళీ ఒక మోటార్ ఫిక్స్ చేసి పెట్టుకోవాలి. అలాగే బ్లీచింగ్, ఫుల్ బ్లీచింగ్ కొడుతుండాలి టౌన్ లో డ్రైన్స్ అన్నట్లు. కానీ మీరు రెడీ రెడీ అంటే ఏం రెడీగా ఉన్నారు మీరు?
ఈరోజు రీజనల్ అడ్మినిస్ట్రేటర్, అలాగే పీడబ్ల్యూడి ఈఈ గారు, health department, education, municipality and fisheries department. Floods water అక్కడ ముంబైలో వాటర్ బాగా పెరుగుతూ ఉంది. సడన్గా 2022లో వచ్చినట్టుగా వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. అందుకని రాబోయే రోజుల్లో ఏ విధమైన వచ్చినా కానీ దానికి కావాల్సిన జనరేటర్స్ కానీ, అలాగే శాండ్ బ్యాగ్స్ కానీ, ఇంకా గ్రామాల్లోనూ అన్నీ కూడా డ్రైన్స్ అన్నీ కూడా మొత్తం టోటల్గా క్లీనింగ్ లేదు. దానికి ఒక స్పెషల్ డ్రైవ్గా పెట్టాలని చెప్పేసి రెవెన్యూ దాంట్లోంచి తీసుకుని పెట్టాలి. బ్లీచింగ్స్ కానీ, అలాగే టౌన్లో ఉండే వాటర్ ఎక్కడైతే స్లూయిస్ ఉన్నాయో ఆ వాటర్ని బెయిల్అవుట్ చేయడానికి మొత్తం ప్రతి ఏరియాలో కూడా పంప్స్ పెట్టమని చెప్పేసి చెప్పడం. అలాగే ఇప్పుడు డెంగ్యూ ఎక్కువగా వస్తుంది. ప్లస్ కొన్ని మన పక్క రాష్ట్రాలు అవి చూస్తుంటే చికెన్ గునియా కూడా ఉన్నది. దీనికి ప్లేట్లెట్స్ మిషన్స్ అన్ని కూడా మేము ఓల్డేజ్ హోమ్ ద్వారా లాస్ట్ ఇయర్ 3 లక్షలు పెట్టి కొనిచ్చున్నాం. దానికి కావాల్సిన కిట్స్ కానీ అన్నీ కూడా రెడీగా చేసుకోమని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది కాకుండా సిఎస్ఆర్ ఫండ్లోను, డెవలప్మెంట్ ఫండ్లోను ఈ ఫ్లడ్స్ అయిన తర్వాత మొన్న నేను ఒక 1 మంత్ బ్యాక్ రివ్యూ తీసుకున్నప్పుడు ఆ వర్క్స్ ఎస్టిమేట్స్ అన్నీ కూడా త్వరలో పంపించే ఈ ఆగస్టులో పనులన్నీ కూడా మొదలు పెట్టాలని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఫిషరీస్ది లాస్ట్ 7-8 రోజుల నుంచి వేటలు లేనప్పుడు ఇంకా వేటలు కానీ ఎన్ని రోజులు అవుతుందో, 3 రోజులు దాటి ఉంటే కూల్ చేసుకునేవాడికి కానీ వేటగాడికి కానీ ఆ రెవెన్యూలో మనిషికి 100 రూపాయలు చెప్పిన, పిల్లలకైతే 65 రూపాయలు చెప్పినా ఇవ్వాలి. దాంట్లో ఆ ప్రపోజల్ ఒకటి ఇమ్మని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది కాకుండా హెల్త్ వైజ్గా హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి పాండిచేరి నుంచి ఒక టీం రమ్మని పంపనాకి ఒక లెటర్ అది కూడా ఇవాళ అడ్మినిస్ట్రేటర్ గారిని పంపించమని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ విధంగా లాస్ట్ థర్స్డే 3 రోజులు కూడా నేను ముఖ్యమంత్రితోటి అలాగే అధికారులతోటి కూడా పెండింగ్ ఇష్యూస్ అన్నీ కూడా మాట్లాడడం జరిగింది. ఇవన్నీ కూడా తొందర తొందరగా మీరు చేస్తూ ఉండండి. మీరు ఈ డ్యూటీల్లో నెగ్లిజెన్సీగా ఉండడం కానీ, పర్వాలేదులే రాదులే అని అనుకోకుండా వస్తుంది అనుకుని మీరు అందరూ కూడా పనిచేయండి అని చెప్పేసి నేను అధికారుల్ని ఈ రోజు కోరడం జరిగింది.